ఇక్కడ జనార్దన్ రెడ్డి కాలనీలో 5600 ఇల్లు కట్టి కంప్లీట్ చేసి ఇచ్చాం. ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఇనాగ్రేషన్ చేశా. అంతేకాదు, నేను ఒకటే చెప్పి అధికారులకి అక్కడ పార్కు కట్టమన్నా. అంటే పేదలకు ఎక్కడ భారతదేశంలో పేదలకు వెళ్ళిస్తే అక్కడ పార్కులు కట్టలేదన్నారు. అంటే పేదల పిల్లలు పిల్లలు కాదా, వాళ్ళు ఆడుకోబడలేదని అధికారులకు ఆదేశించి పార్కు కట్టమంటే జనార్దన్ రెడ్డి అక్కడ ఆ హౌసెస్ దగ్గర కట్టిన పార్కు ఖర్చు ఎంతో తెలుసా? 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టాడు. ఈ విధంగా నేను అలా కట్టడానికి కూడా కారణం ఏంటంటే, నేను పుట్టి పెరిగింది అరుణాచపురంలో, ఒక తాటాకుల గుడిసెలో. ఎంఎస్సీ చదివిందాకా తాటాకు గుడిసెలోనే, ట్యూషన్ చెప్పింది ఆ తాటాకు గుడిసెలోనే. ఆనంద్ వెంకటరావు నాయుడు మీకు అందరూ తెలుసు, సోషల్ మీడియాలో బ్రహ్మాండంగా ఉంటాడు. అతని మొదటి స్టూడెంట్. అతను నేను చెప్పింది ఆ తాటాకుల గుడిసెలోనే, వాళ్ళ శిష్యులు చెప్పింది ఆ తాటాకుల గుడిసెలోనే. ఒక తాటాకుల గుడిసెలో పోయి ఈరోజు ఉన్నత స్థితికి వచ్చా. వర్షం వచ్చినప్పుడు ఆ బాధ నాకు తెలుసు. పైనుంచి నీళ్లు పడుతుంటే ప్లేట్లలో నీళ్లు పట్టుకుని బయట పారేసిన రోజులు ఉన్నాయి. అందుకే ప్రతి పేదవాడికి ఈ రాష్ట్రంలో మంచి ఉండాలని షీబాల్ టెక్నాలజీ తీసుకొచ్చాను. మన రాష్ట్రంలో కట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఇన్ఫార్మ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో పోయి మీరున్న చూడండి, బ్రహ్మాండంగా షీబాల్ టెక్నాలజీ కడుతున్నారు. మీరు కూడా ఎందుకు కట్టకూడదంటే 7 రాష్ట్రాల అధికారులు వచ్చేసిపోయారు. మన నెల్లూరుకి తమిళనాడు నుంచి వచ్చి కూడా చూసిపోయారు జనార్దన్ కాలనీకి. ఇలా అనేకం చేశాను, నన్ను ఎవరు అడగలేదు. ఆ రోజు నేను బాధ్యులు కాదు, డైరెక్ట్గా nellore సిటీ కానీ nellore రూరల్ కానీ బాధ్యులు కాదు. కానీ ఈ రోజు నేను డైరెక్ట్గా కంటెస్ట్ చేస్తున్నాను. 2019లో కంటెస్ట్ చేశా, 1600 ఓట్లతో ఓడిపోయాను. ఈరోజు మళ్ళా కంటెస్ట్ చేస్తున్నా. ఈరోజు నేను గెలిస్తే ప్రజల యొక్క సమస్యలు డైరెక్ట్గా నాదే బాధ్యత. 2014లో బాధ్యత పూర్తిగా లేకపోయినా నేను చేశాను. ఈరోజు మీ అందరూ ఓటు అడుగుతున్నానంటే నా బాధ్యత ఎన్నో రెట్లు పెరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, నేను ఒక్కటే చెప్పేది, ఒక నగరం కానీ ఒక మున్సిపల్ కార్పొరేషన్ కానీ డెవలప్ అవ్వాలంటే దాని కేంద్రం నుంచి కొన్ని ఫండ్స్ వస్తుంటాయి, రాష్ట్రాల నుంచి కొన్ని ఫండ్స్ వస్తాయి. 2014లో మనకి ఎంపీ లేరు, తెలుగుదేశం ఎంపీ. ఢిల్లీ నుంచి ఫండ్స్ రావాలంటే నేనే ఢిల్లీ పరిగెత్తేవాడిని. నేను ఒక్కటే మీ అందరికీ చెప్తున్నాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా మంచివారు. ఆయన రాజకీయాలకు వచ్చిన డబ్బు సంపాదించారు కాదు, ఆయనకి అనేక దేశ విదేశాల వ్యాపారాలు ఉన్నాయి, కోట్ల వ్యాపారాలు.
కేవలం ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు. నాకు డబ్బులు కావాలంటే ఇక్కడ రాకూడదు, బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకుని డబ్బులు వస్తాయి. కానీ ప్రజాసేవ చేయాలని మేము ఇద్దరు వచ్చాము. నేను ఒకటే చెప్పేది, మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకేయండి, ఎంపీగా అయింది. మేమిద్దరం ఎంతో బాధ్యతగా nellore సిటీని ఒక మోడల్ సిటీగా చేస్తూ
మంచి భవిష్యత్తు ఉండాలంటే మంచి ప్రభుత్వం ఉండాలి. నారాయణ గారు లాంటి మంచి మంత్రులు కావాలి. ఈరోజు మీరు ఒక్కసారి తెలుసో లేదు, అన్ని స్కూళ్ళల్లో, మున్సిపల్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం తెచ్చింది ఈ ఆంధ్ర రాష్ట్రంలో మంత్రి నారాయణ గారు అని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఈరోజు నాకు అర్థమవట్లేదు, జగన్ నేను ఇంగ్లీష్ మీడియం తెచ్చాను తెచ్చాను అంటున్నారు. ప్రతి స్కూల్లో ఇంగ్లీష్ మీడియం తెచ్చింది నారాయణ గారు. ఏదైతే అంగన్వాడీ సెంటర్స్ ఎక్కడైతే కోడిగుడ్లు, పిండి, పాలు ఇచ్చే దగ్గర ఇక్కడ పిల్లలకి చదివేయాలని చెప్పి కాన్వెంట్ చేశాం. ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్ ని కాన్వెంట్ చేశాం. ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు ఇచ్చాం. ఎవరు చేశారు ఇది? నారాయణ గారు చేశారు. ఈ యొక్క 54వ డివిజన్ ఇక్కడ రోడ్లు ఉన్నాయా? బూడిద రోడ్డు ఉంది, బూడిద, ఆ పవర్ హౌస్ బూడిద ఉండింది ఇక్కడ. అటువంటిది ఈరోజు మీ అంకణం 5,000 10,000 రూపాయలు ఉన్న అంకణం మీద ఈరోజు ఎంత అండి అంకణం? ఎంత అంకణం? 1,00,000 రూపాయలు. అంటే అభివృద్ధి చేస్తే మీ ఆస్తులు కానీ విలువలు పెరిగేది మాకు తెలుసు. అందుకోసమే ప్రతి ఇంటి ముందు సిమెంట్ రోడ్ వేయడం జరిగింది. ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ లైట్ ఈ రోజు కూర్చున్నాం చూడండి, ఈ లైట్ ఆ రోజు నారాయణ గారు నేను మేయర్గా ఉన్న ప్లేస్ లైట్. ఇటువంటిది పెద్ద పెద్ద సెంటర్లో లేవు ఇటువంటి లైట్. ఇక్కడ ఎవరు గొప్ప గొప్ప వాళ్ళు ఎమ్మెల్యే ఇల్లు వేయలేదు, మంత్రి ఇల్లు వేయలేదు. ఇక్కడ పేదవాళ్ళు ఉండే ఏరియా ఇది. ఎమ్మెల్యే ఇళ్ల ముందు కానీ ఇటువంటి వేయలేదు. మీ ఇళ్ల నుంచిలో మీ సెంటర్లో ఇంత వేసామంటే అది పేదవాళ్ళన్నా ఈ వార్డు ప్రజలంటే మాకు ఉండే అభిమానం అని కానీ మీ అందరినీ మనవి చేస్తున్నా. ఈరోజు ఒకటే చెప్తున్నా, శ్మశాన వాటికలు ఎక్కడ లేవు nellore లో. ముస్లిం శ్మశాన వాటిక, క్రైస్తవ శ్మశాన వాటిక, హిందువుల శ్మశాన వాటిక, మూడింటికి గోడంతో పాటు కట్టి రోడ్లు వేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఆ రోజుల్లో మంత్రి నారాయణ గారు మనం చేస్తున్నాం.
అబ్దుల్ అజీం గారు, కరీం గారు, నజీర్ గారు.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.